హాయ్ అండి, welcome to my channel S S Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు అయితే నేను మా ఊర్లో మాడితో పొదులున్నారంట, అది ఒక వారం నుంచి వదిలేస్తున్నారనేసి అని చెప్పారు. అక్కడికి వచ్చినాము, మామిడికాయలు కోసుకుందాము అనేసి అని చెప్పేసి నేను మా పిల్లకాయలు వచ్చినాం అనమాట. అంటే మా ఊరు అమ్మాయి పిల్లకాయలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చినాము. వాళ్ళు వచ్చేసి తిరుగుతా ఉన్నారు, మాడి మామిడికాయలు ఏడన్నాయి అని చెప్పేసి చూస్తున్నారు. సో చూడండి, మా ఊర్లో మాడితోపు అంటే ఇది వచ్చి బంగినకాయలు కాస్తాయి అనమాట. ఈ చెట్లో ఈ చెట్టుల్లో అంతా బంగినకాయలు కాస్తాయి. ఇంకా ముందు ఉండే దాంట్లో అంటు మామిడికాయలు ఏమంటారు కదా, అవి కాస్తాయి. ఇక్కడ వచ్చి ఎతకుతున్నాం అనమాట మేము మామిడికాయలు. ఇప్పుడు వరకు అయితే మాకు అసలు ఒక్క మామిడికాయ కూడా దొరకలేదు. పా ఉన్నాయా ఏమన్నా? ఒకటైనా కనిపించిందా? చెట్లేమో పెద్ద పెద్దవి ఉన్నాయి కానీ ఒక్క మామిడికాయ కూడా కనిపించట్లేదు. శుద్ధంగా కోసుకొని వెళ్ళినట్టున్నారు. అంటే వదిలి వారం అవుతుంది కదా, చాలామంది వచ్చి కోసుకుని వెళ్ళినట్టున్నారు కాయల్ని. ఒకటి కూడా కనిపించలే. వద్దామనుకున్నాను కానీ నాకు మా పాప వల్ల మేము కొంచెం రాలేకపోయినాను. ఇప్పుడు ఏమంటే తను నిద్రపోతా ఉంది, మా అమ్మ దగ్గర ఇచ్చేసి వచ్చానమాట. ఒకవేళ పాప లేచి ఏడిస్తే నాకు ఫోన్ చేయమా, గబాన్ వచ్చేస్తాము అని చెప్పేసి. ఇక్కడ చూడండి పుట్టగొడుగు ఉంది కదా, అంటే మేము ఎక్కడికి వెళ్ళినా గోరింటాకు కానీ నేరేడు పండ్లకు కానీ ఎక్కడికి వెళ్ళినా పుట్టగొడుగులు ఉన్నాయన్నమాట. కానీ మేము వెళ్ళిన ప్లేస్లలో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంది పుట్టగొడుగులు వచ్చేసి. ఇది చూడడానికి భలే ఉంది కదా పచ్చగా. మేము ఇంతసేపు ఇటు సైడ్ ఎత్తుకున్నాము, అంటే ఈతో ఈ ఈ పక్క చెట్లల్లో ఎత్తుకున్నాము, ఇటు సైడ్ రాలేదు. సో ఇప్పుడు నేను ఇటు సైడ్ వచ్చినాం అనమాట. ఇక్కడ వచ్చి చూసేకాడికి ఈ గడ్డి పచ్చగా భలేగా ఉంది, బాగుంది. మా పిల్లకాయలు చూడండి ఏడదాకా వెళ్ళినారు, వాళ్ళు చూసుకుంటూ వెళ్తున్నారు అనమాట. చెట్టు చెట్టుకి చెట్టు చెట్టుకి చూసుకుంటూ వెళ్తున్నారు అందరూ. ఇక్కడ దాకే ఈ తోపు, అంటే అక్కడ అది లాస్ట్ ఇక్కడ దాకా. ఆ పక్క గుంపుకు కనిపిస్తున్నాయి కదా చెట్లు, అవి కూడా మాడితోపేనండి. అది ఇంకా వదలలేదులేండి, అది వదిలితే అప్పుడు మళ్ళీ దాంట్లో కూడా ఉంటాయి దండిగా, కానీ ఇంకా అది వదలలేదంట. వాళ్ళు ఏదో చూసేనట్టున్నారు మామిడికాయలు. ఓ మామిడికాయలు ఉన్నాయి కదా, అవి వాళ్ళు చూసేసి కోస్తా అన్నారు. ఎక్కండి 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 గబానా.
దీంట్లో కాయలు అందు పెట్టున్నాయా?
ఇదే అంటే నాకు చెట్టు చెప్తున్నా దానికి
ఏ చిన్న కైగేడా
ఇది అంటు మామిడికాయ
పట్టుకోండి.
గోసిన
కాయలు. ఇవి వచ్చేసి ఊరగాయ కాయలు అంటారు, కానీ పండు అయితే బాగుంటుంది. అవి ఫుల్గా ఉన్నాయన్నమాట. ఎందుకంటే కాయ అయితే తినలేం, పుల్లగా ఉంటుంది, చాలా పుల్లగా ఉంటుంది.
కర్ర నన్ను మే
అంది అందువల్ల ఏం చేస్తారంటే అన్ని చెట్లలో కోసుకొని ఈ చెట్లు వదిలేసి వెళ్ళున్నారు కాయల్ని. అవి ఫుల్గా ఉన్నాయి అన్నమాట కాయలు. ఈ చేసి మా వాళ్ళు ఏయో కాయలు దొరికినాయి కోసుకుందాము అని చెప్పేసి ఎక్కేసారు చెట్టు.
మై కర్ర నేను ఏదో ఒకటి మే నేను గోగు పుండు రాజు
మే మెల్లిగా గొయ్యండి అమ్మా, చూసి పడిపో గిడిపోబోతారు.
నేను హైట్ ఎదగాలి మెంక మేత
ఎవరు నువ్వు మ్యా? అమ్మో సరైన హైట్ ఎదగలైతే నువ్వు.
హార్లిక్స్ తాగాలి.
ఏం దాగలా?
హార్లిక్స్
హార్లిక్స్ దాగలా?
నేను చూడండి కోసేసేస్తా.
కొట్టేస్తున్నా కింద ఏరుకోండి.
ఇప్పుడు నుంచి మే
నేను ఇంటి పట్టు
మే జాగ్రత్త.
అట్ట
కాయలు కొయ్యండి మే అంటే కోతి పిల్లల్లాగా పోయి ఎగరుతున్నారు చెట్ల పైన.
ఆహా, ఆ పక్క కొమ్మకు వస్తా, ఆ పక్క కొమ్మ.
సరే రే, కాయలు చూడు ఎన్ని కోసేస్తున్నారు. ఎయ్ ఆ పైనుండే మూడు కాయలను కొడుతుంది మా పిల్ల. వేసుక
ఏ రే
కర్ర ఇరుక్కినేసిందిరా. ఏం చేస్తావో తెలీదు, ఆ కాయలు కొట్టేయాలి నువ్వు. మామిడికాయలకి వచ్చి మా బాధలు చూడండి ఎట్టున్నాయో.
యాడమే
మేము ఒక మామిడికాయ కదా, ఒక మూడు మామిడికాయలు ఉన్నాయి చూడు, దాన్ని కొట్టు.
ఎడా
దో పైన
ఇక్కడ
బాబునా
మూడు మామిడికాయలు కొట్టు మే పిల్ల అంటే.
కూడా పడుకొస్తాం.
యమ్మో
దానికి అడ్డం పడుతుంది.
మే సార్లే కానీ పదం పదండి మే, మీ కష్టాలు నేను చూడలేకపోతున్నాను.
ఎక్కడన్నా మూడు మాటలు కొట్టేది.
ఎన్ని మాకు ఎన్ని మీకు.
అయ్యో ఆ మూడు కాయలు కోసం చూడండి వాళ్ళిద్దరు ఎట్ట తనిఖీలాడుతున్నారు. ఏంటమ్మా చాలే కానమ్మా.
యాను ఇది
కర్ర కదా
ఏమ్మా
మీ ఏ కర్ర నీకా
మా ఎంకలే ఆ ఎక్క కనబడాలి.
నీకా
ఓ very good very good, బాగా పెట్టింది అట్లా. ఏడ మేము కొత్తర్రా ఏమో నన్ను కొట్టే పోతా తెల్లా.
పడిపో పడిపో పడిపో.
చెట్టు పిస
బరువు కర్ర కదరా పెద్ద.
పగలేదులే.
ఇంటి నువ్వు నేను పంచుకుందామా మార్కెలా బస్సులో నేను నువ్వు
ఒక కాయ పడిపోతుంది.
స్వామి ఆ కర్రనే ఎత్తలేకపోతున్నాం.
మంగళూరు వచ్చినారంటున్నారు. నువ్వు పైకి ఎత్తారా?
బండి చేస్తా
ఏ గుడ్డ ఉంటే గుడ్డ గుడ్డ కట్టవచ్చు.
కోస్తాను.
ఇంకైతే మేము మామిడికాయలు గడి కోసేసుకున్నామండి. ఇంకా సార్లే ఇవ ఇవరకే అని చెప్పేసి ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ ఉన్నారనుకుంటా కాపలా ఉండేవాళ్ళు, అందుకే ఉయ్యాలు గడి ఇక్కడే కట్టున్నారు చూడండి. మాడి మాడితోపులో చాలా ప్రశాంతంగా ఉందండి, ఏ గోలా లేదు. ఇంటి దగ్గర ఉన్నంత ఇదిగా ఏం లేదు, చాలా ఫ్రీ ఫ్రీడమ్, చాలా ప్రశాంతంగా ఉంది.
పదండి. మేము మామిడికాయలు కోసుకొని తిరిగి ఇంటికి వస్తూ ఉంటే ఈ పువ్వులు చాలా బాగా కనిపించినాయండి. అంటే కిందనే అల్లుకొని ఉన్నాయిలేండి ఇవి, పై పెద్దగా ఏం లేవు, చిన్న పూలు చూడ్డానికి చాలా బాగున్నాయి. ఈ కై అంతా ఈ పూలే అని చూడ్డానికి బాగుందనేసి తీసాను. మీరు కూడా చూడండి, చాలా బాగున్నాయి కదా ఈ పూలు. సో చూసారు కదా అండి, ఈరోజైతే మేము మాడి తోపుకి వెళ్ళేసి మామిడికాయలు కోసుకొని వచ్చినాం అనమాట. ఇదండి మా పిల్లకాయలు గడైతే వచ్చేసినారు. ఇంటికైతే బయలుదేరేసినాము. ఇంక ఇంటికి వెళ్ళేసి ఆ మామిడికాయలు ఎత్తుకొని వాళ్ళు వాళ్ళు ఎండ్లు కోలేలు వెళ్తారనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు.
దో మామిడికాయ.
బాయ్ చెప్పండి అంటే ఎక్కడో అక్కడ వెళ్తున్నారు.
యా బాయ్ మామిడికాయలు.
హాయ్ బాయ్. మా పిల్లకాయలు మామిడికాయలు గడిస్తున్నారు, మీకు తీసుకోండి. సో మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. బాయ్.